నమస్తే. క్రీడాకారులు పోలీసులు నిర్వహిస్తున్న క్రీడలను స్ఫూర్తిగా తీసుకోవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. హన్మకొండ జేఎన్ఎస్లో 3 రోజుల పాటు జరిగే పోలీసుల క్రీడోత్సవాలను శుక్రవారం ఆయన ప్రారంభించారు. విధి నిర్వహణలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా క్రీడల్లో రాణిస్తున్న పోలీసులు ఇతర క్రీడాకారులకు పోలీస్ క్రీడలు స్ఫూర్తిదాయకంగా నిలవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. శుక్రవారం హన్మకొండలోని జేఎన్ఎస్ స్టేడియంలో 3 రోజుల పాటు జరిగే పోలీస్ క్రీడలను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, ముందుగా క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొన్న క్రీడాకారులతో పాటు క్రీడల నిర్వహణాధికారులను పోలీస్ కమిషనర్ అభినందించారు. ఈ క్రీడల్లో వరంగల్ పోలీస్ కమిషనరేట్కు సంబంధించిన 3 జోన్లతో పాటు మొత్తం 6 జట్లు 12 క్రీడాంశాల్లో పోలీస్ క్రీడాకారులు పోటీ పడనున్నారు. ఈ క్రీడల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు త్వరలో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనాల్సి ఉంటుందని, క్రీడల్లో గెలుపు ఓటములు ముఖ్యం కాదని, మీరు క్రీడల్లో ప్రతిభ కనబరిచినచో ముఖ్యమని, ఈ క్రీడల ద్వారా మీ శారీరక దారుఢ్యం పెరుగుతుందని అన్నారు. అంతేకాకుండా ఒత్తిళ్లను అధిగమించి ఆరోగ్యంగా ఉంటారని పోలీస్ కమిషనర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో డీసీపీలు రవీందర్, రాజమహేంద్ర నాయక్, అదనపు డీసీపీలు రవి, సురేష్ కుమార్, జనగామ ఏఎస్పీ పండరి చేతన్, నితిన్తో పాటు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, సిఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కలెక్టర్ గారు సాయి రమణ గారు, ఆ తర్వాత వస్తున్నటువంటి టీం లెథల్ PSP women PSP team, దీనికి సారథ్యం వహిస్తూ నాగబాబు గారు, ట్రాఫిక్ సారథ్యం వహిస్తున్నారు గ్రీన్ కలర్ టీ షర్ట్స్తో. ఆ తర్వాత చివరికి ఇన్స్పెక్టర్ ఏఆర్ సారథ్యం వహిస్తున్నారు. ఈ రకంగా ఇందులో పాల్గొనేటటువంటి అన్ని teams city Amritsar, east zone, west zone, central zone, crimes, CCS zones కి చెందినటువంటి డీసీపీలు, అధికారులందరూ కూడా ఉన్నారు. ఫ్లాగ్ ఎగిరిన తర్వాత అందరం గట్టిగా చప్పట్లతో శాల్యూట్ చేద్దాం. గట్టిగా. Thank you CP sir and other officers. వాళ్ళందరూ కూడా కృష్ణ గారు, కుమారస్వామి గారు, ఇన్స్పెక్టర్ కిషన్ గారు, ఏసీపీ నాగయ్య సార్, వీరందరూ కూడా ఆ టార్చ్ని జేఎన్ఎస్ గ్రౌండ్లో తీసుకురావడం జరిగింది. గట్టిగా ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాలి. Thank you CP sir.
25 open.
Balloons ని హోస్ట్ టీమ్ కెప్టెన్ నిర్వహిస్తారు.
మరియు పోలీస్ సిబ్బంది అందరూ, ఆఫీసర్లు మొదలుకొని అందరూ హోంగార్డ్ వరకు.